కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మీద వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆయన మీద 4 సెక్షన్ల కింద ఈరోజు కేసు నమోదైంది. ఈ నేపథ్యంలోనే ఆయన అరెస్ట్ ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉందనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే 4 సెక్షన్ల కింద ఆయన మీద కేసు నమోదైంది. ఏంటి సార్, ఆయన ఎప్పుడో అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది? ఎంతోమంది నెటిజన్లు అయితే కిరణ్కి ఒక చట్టం, ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మరో చట్టమా? అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసిన కేసులో కిరణ్ అరెస్ట్ అయ్యి లోపలున్నారు. మరి అదే అనుచితమైన వ్యాఖ్యలు చేసిన కేసులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎందుకు అరెస్ట్ అవ్వడం లేదంటూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
నిస్సందేహంగా మీ ప్రశ్న సముచితం, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ప్రజలందరూ కూడా ఇదే అడుగుతున్నారు, ఎందుకు ఇంత ఆలస్యం ఏంటి అంటే ప్రసన్న కుమార్ రెడ్డికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, లేకపోతే చేబ్రోలు కిరణ్కి లేనిది ఏంటి? మీ కార్యకర్త, ఇక్కడ వ్యత్యాసం ఏంటంటే మీ కార్యకర్త అంటే వైఎస్ఆర్సీపీ నాయకుడో కార్యకర్తో మహిళో ఈ విధంగా మాట్లాడితే మీరు వదిలేస్తారు, మీ పార్టీ వాళ్ళని మాత్రం తీసుకొచ్చి లోనేస్తారు. ఇది ప్రశ్న ఈరోజు ప్రజలందరి ముందు ఉన్నటువంటి ప్రశ్న. అసలు నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారి తండ్రి గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మేనత్త కోడలు ఈ ప్రశాంత్ రెడ్డి.
తండ్రి గారు బంధువులు.
మేనత్త కోడలు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి తమ్ముడు భార్య. ఆయన చనిపోయిన తర్వాత ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చేసుకోవడం కూడా జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం. చెల్లెల వరుస అవుతుంది ఆయనకి. అంటే వాళ్ళ మేనత్త ఎవరింటి కోడలుగా వెళ్ళిందో ఈ అమ్మాయి కూడా అక్కడికే కోడలుగా వెళ్ళింది. ఇప్పుడు ఆ వివాదం రావాల్సిన పని లేదు. రెండోది, శ్రీనివాసరెడ్డి గారి పేరు ఎందుకు బయటకు తీసుకొచ్చానంటే ఆయన గురించి నెల్లూరు జిల్లాలో తెలియని గ్రామం లేదంటే అతిశయోక్తి కాదు.
ఎగ్జాక్ట్లీ.
ఆయనకున్నటువంటి మంచి పేరు కావచ్చు. ఆయన 1972లో తొలిసారిగా స్వతంత్ర అభ్యర్థిగా గెలిచాడు.
ఎగ్జాక్ట్లీ.
1978లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచాడు. ఆ తర్వాత వరుసనే 3 సార్లు, 2 సార్లు తెలుగుదేశం పార్టీ తరఫున, ఒకసారి కాంగ్రెస్ పార్టీ, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి గెలిచాడు ఆయన. 5 పర్యాయాలు ఆయన మొదలుపెట్టిన కాడి నుంచి ఓటమి అనేది లేదు ఆయనకి. ఎందుకని లేదు? ఒకసారి ఆలోచించుకోవాలి కదా. అంటే ప్రజలతోటి ఆయన మమేకమైన విధానం, ప్రజల్లో ఆయనకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు. ఆ తర్వాత ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఆయన 1993లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత 94లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యుడిగా గెలిచాడు. 94, 99 2 పర్యాయాలు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచాడు.
అవును.
2004లో ఓడిపోయాడు. మళ్ళీ తిరిగి 2009లో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచాడు. గెలిచి ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి మారాడు. ఉప ఎన్నికలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచాడు. తర్వాత 2014లో ఓడిపోయాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి చేతిలో. 2019లో గెలిచాడు, 2024లో ఓడిపోయాడు. అంటే నువ్వు 3 పర్యాయాలు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచావు. అక్కడ గమనించుకున్న అంశం, మీ తండ్రిలాగా స్వతంత్రంగా గెలవలేకపోయావు, ఆ పార్టీకి వెళ్ళి ఒకసారి గెలిచావు. ఉప ఎన్నిక అనేది తీసి పక్కన పడేస్తే ఒకసారి గెలిచావు. మరి నీకు సంబంధించి నీ నియోజకవర్గం కంచుకోట, నీ తండ్రికి నీకు కంచుకోట లాంటి నియోజకవర్గంలో నువ్వు ఇన్ని పర్యాయాలు ఓడిపోయావు అంటే నీ సమర్థత ఏపాటిదో అర్థం చేసుకోవాలి కదా. మరి నిజంగా స్వతహాగా కనుక నీకు అంత సమర్థుడు అయితే నువ్వు ఓడిపోకూడదు కదా, నీ తండ్రి వారసత్వాన్ని కనుక నువ్వు పురిపుచ్చుకుంటే. ఇవన్నీ కూడా ఒకసారి ప్రజలు ఈరోజు ప్రశ్నిస్తున్నారు, సమాధానం ఉందా? వీటన్నిటి తీసి పక్కన పడేస్తే ఈరోజు చేబ్రోలు కిరణ్ని అదుపులో తీసుకున్నారు, నిన్నెందుకు అదుపులో తీసుకోలేదు? ఇది నిస్సందేహంగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వం కొంత ఆత్మవిమర్శనే చేసుకోవాలి. ఈరోజు ఏం జరుగుతుంది రాష్ట్రంలో?
ఓకే.
మీరు అభివృద్ధి పరంగా ముందుకెళ్తున్నారు, ఇక్కడ మీరు ప్రభుత్వ పరంగా విజయం సాధిస్తున్నారు, తెలుగుదేశం ప్రభుత్వ పరంగా ఓడిపోతున్నారు. గమనించుకోండి, తెలుగుదేశం ఓడిపోతుంది, ప్రభుత్వం గెలుస్తుంది. ఇదే 2014లో జరిగింది. 2014 నుంచి 2019 వరకు, 95 నుంచి 2004 వరకు కూడా జరిగింది. కానీ ఎందుకు ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ? ఇది గమనించుకోవాలి.
ఓకే.
అతన్ని గురించి ఈరోజు దేశానికి సంబంధించినంత వరకు చర్చ వచ్చింది. ఎందుకంటే ఒక మహిళా శాసనసభ్యురాల్ని ఈ విధంగా మాట్లాడటం ఏంటి అని చెప్పని.
నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో కూడా చంద్రబాబు గారు మంత్రుల్ని ఇదే అంశం మీద ప్రశ్నించినట్లుగా, అంటే మహిళల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేలాగా వైకాపా నాయకులు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మీరు కౌంటర్ ఇవ్వరా, దాని మీద మీరు మాట్లాడరా, మౌనం వహిస్తారా అంటూ కూడా
అంటే మాటకు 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 ప్రతి మాట చర్య కావాలా? చెప్పండి. మాటకు చర్య తీసుకోవాలి కదా.
చర్యలు తీసుకోవాలి కదా.
చర్య తీసుకోవాల్సింది ఎవరు? ముఖ్యమంత్రి గారేగా. మీరేం చేశారు?
ఓకే.
మీ మంత్రులు ప్రశ్నిస్తున్నారు, మీరేం చేశారు?
అందుకే కదా ఈరోజు 4 సెక్షన్ల కింద కేసు నమోదైంది.
ఎప్పుడు జరిగింది? ఎప్పుడు జరిగింది? ఎప్పుడు?
ఇది ప్రజలు కోరుకున్నది. సత్వరంగా ఈరోజు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే రాజకీయ పార్టీ మనుగడ సాగించాలన్నా మళ్ళీ గెలవాలన్నా దీర్ఘకాలిక ప్రణాళికలు కాదు, ఎప్పటికప్పుడు ప్రజలకు న్యాయం చేసే విధంగా, ప్రజల అవసరాలు తీసే విధంగా ముందుకెళ్ళినప్పుడు ఎప్పుడూ ఇబ్బంది ఉండదు. చంద్రబాబు నాయుడు గారు గతంలో, అందుకే నేను చెప్పాను, 1995 నుంచి 2004 వరకు ఆయన పరిపాలన అద్భుతం, స్వర్ణయుగం, నిస్సందేహంగా చెప్పాలంటే స్వర్ణయుగం కింద లెక్క. మరి ఎందుకు 2004లో ఓడిపోయింది తెలుగుదేశం ప్రభుత్వం? చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి ఎందుకయ్యారు? 10 సంవత్సరాలు మళ్ళీ అధికారం కోసం 2014 దాకా అది విభజిత రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ విభజిత రాష్ట్రానికి ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి చేశారు, రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని తీసుకొచ్చారు, ముందుకెళ్ళే విధంగా వెళ్ళారు. అయినా సరే ఎందుకు ఓడిపోయారు? జగన్మోహన్ రెడ్డి ఏంటి, మీరేంటి? నక్కకి నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం ఉంది మీకు జగన్మోహన్ రెడ్డికి. మరి మీ మీద పోటీ చేసి గెలిచే స్థాయికి అతను ఎందుకు వచ్చాడు?
ఓకే.
ఎన్ని అబద్ధాలు ఆడాడు? అతని చరిత్ర ఏంటి? చర్యలు లేకపోవటం వల్ల. తిరిగి ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి మీద కూడా మీరు ఉదాసీనత చూపిస్తున్నారని భావిస్తున్నారు. ఒక ఏపినటువంటి విడదల రజనీ మీద కావచ్చు, రోజా మీద కావచ్చు, లేదంటే పేర్ని నాని సతీమణి మీద కావచ్చు, ఎందుకు ఆలస్యం అవుతున్నాయి?
ఇప్పుడు ఈ అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేసులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే ఏం చెప్తారు?
అవుతాడు, అందుట్లో సందేహమే లేదు. మర్చిపోయిన తర్వాత
ఓకే.
జనం మర్చిపోయిన తర్వాత అయితే ఏంటి, అవ్వకపోతే ఏంటి,
అంటే ఆ వేడి చల్లారిన తర్వాత అరెస్ట్ చేస్తారంటారా?
అట్లానే కనిపిస్తుంది చూడబోతే. ఇప్పటి వరకు కూడా ఇంకా మేనమేషాలు లెక్క పెడుతున్నారంటే అదే భావన ప్రజల్లో ఉంది. అందుకే నేను అంటున్నాను, మీరు మంచి పరిపాలన చేయడంతో పాటు మంచి కార్యక్రమాలు. నిన్న చూసారా, మామూలుగా జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంత వేగవంతంగా స్పందించేసి ఎంత బాగా చేశారో, అది కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే.
అక్కడ ఎంత సమర్థవంతంగా చేశారు, ఇక్కడ ఏమైంది? దీన్ని అంటే దానికి చాలామంది చాలా రకాలుగా చెబుతారు, కానీ ప్రజలు ఇవన్నీ పట్టించుకోరు. ప్రజలకు అవసరం కూడా లేదు.
ఓకే.
ప్రజలు ఏం కోరుకుంటున్నారు? 164 స్థానాలు మీకు ఇచ్చి 151 స్థానాల నుంచి 11 స్థానాలకు పరిమితం చేశారు అంటే వాళ్ళ పరిపాలన ఎంత దౌర్భాగ్యంగా ఉందో, వాళ్ళ పరిపాలన ప్రజలను ఎంత భయపెట్టిందో దాన్ని దృష్టిలో పెట్టుకునే కదా వాళ్ళని తిరస్కరించింది ప్రజలు. ఇప్పుడు మీరు ప్రజల గురించి ఆలోచించాలి. ప్రజలు గెలిచారు, మీరు గెలిచారని మీరు బాగా అనుకుంటున్నారు. మీరు గెలవలా, ప్రజలు గెలిచారు. ఇప్పుడు ప్రజలను గెలిపిస్తారా, మీరు గెలుస్తారా? ప్రజలు గెలిపించాల్సిన బాధ్యత మీ చేతుల్లో అయితే ఉంది కదా.
ఓకే.
ప్రజలు గెలిపించాలి కదా ఇక్కడ. అది ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దీనికి కూటమి దగ్గర సమాధానం ఉందా?
ఓకే.
మేము మిమ్మల్ని గెలిపించాం, మీరు మమ్మల్ని ఎందుకు గెలిపారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
దానికి ఇప్పుడు కూటమి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉత్పన్నమవుతుంది. సహజంగానే చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు పదే పదే వాపోతున్నారు. ఏమని? శాసనసభ్యులు సరిగ్గా పనిచేయట్లేదు, కొత్తగా వచ్చిన వాళ్ళు, మంత్రుల పనితీరు కూడా సరిగ్గా లేదు, నేను ఆశించిన స్థాయిలో మీరైతే పరిపాలన సంబంధించిన విషయాలు ప్రజల్లో తీసుకుని వెళ్ళటం లేదు, మీలో మార్పు రావాలి, మీ పనితీరు మారాలి అని స్పష్టంగా చెబుతున్నారు.
మీ పనితీరు మారాలి,
మాటలకు పరిమితం కాకూడదు.
ఓకే.
ముగ్గురు నలుగురు మీద చర్యలు తీసుకోండి, మిగిలిన వాళ్ళందరూ క్యూ కడతారా లేదా, దానికి వస్తారా లేదా? తీవ్రంగా ఉన్నటువంటి ముగ్గురు నలుగురు మీద చర్యలు తీసుకోండి, తీవ్రమైన చర్యలు తీసుకోండి, అన్నీ సవ్యంగా అవుతాయి. ఎందుకంటే ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా, తెలుగువాడిగా, తెలుగుదేశం ఓడిపోయిన ప్రతిసారి తెలుగువాడు ఓడిపోతున్నాడు. ఇది గమనించుకోండి మీరు. తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన ప్రతిసారి తెలుగువాడు ఓడిపోయాడు.
ఓకే.
ఒక్కసారైనా బాగుపడ్డ ఉదంతం చూపించండి. 2004 నుంచి 2014 కావచ్చు, 2019 నుంచి 2024 వరకు కావచ్చు, ఒక్క ఉదంతం చూపించండి, లేదు కదా. మరి తిరిగి మీరు ఇంకొక 30-40 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ మనుగడ సాగించాలి అంటే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే నిస్సందేహంగా ఉందనేది అయితే మా భావన.
ఓకే.
దీన్ని అర్థం చేసుకోండి. ప్రసన్న కుమార్ రెడ్డిని ఇంత ఆలస్యం చేయటం అనేది తప్పు. ఇప్పటికైనా సరే అదుపులో తీసుకోవడానికి మీకు సాక్ష్యాధారాలు స్పష్టంగా అతను బయటకు వచ్చేవన్నాడు, నా వాక్యాలకి నేను కట్టుబడి ఉన్నానని చెప్పి మళ్ళీ అంటున్నాడు కదా, అది చాలు కదా. ఇంకేం ఆధారాలు కావాలి మీకు? ఎందుకు ఆలస్యం చేస్తున్నారు? ఓ మహిళను కించపరిచారండి. తర్వాత న్యాయస్థానం అతనికి శిక్ష వేస్తుందా, కారాగారం విధిస్తుందా అనేది వేరే విషయం. మీరు తీసుకోవాల్సిన చర్యలో ఆలస్యం అవుతుంది అనేది మాత్రం ప్రజల భావన.
ఓకే ఓకే అండి, thank you so much.
అది. Thank you.